ప్రజా సమస్యల పట్ల అలసత్వం వహించకుండా అధికార యంత్రాంగం సమర్థవంతంగా పనిచేయాలని పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు అన్నారు. ఆయన ఎంపీపీ కోర్స పోచమ్మ అధ్యక్షతన జరిగిన మండల పరిషత్ సర్వసభ్య సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన శాఖల వారీగా సమీక్షను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధికార యంత్రాంగం విధులు సక్రమంగా నిర్వహించాలని అన్నారు. ముఖ్యంగా పేదలకు ఎక్కడ అన్యాయం జరగకూడదని తెలిపారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధికి కట్టుబడి ఉందని చెప్పారు. జీలుగుమిల్లి మండలం తన సొంత మండలమని, ఈ మండలం తనకు ప్రత్యేకమైందని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ ప్రాదేశిక సభ్యులు వసంతరావు, మండల పరిషత్ అభివృద్ధి అధికారిని మంగతాయారు, సర్పంచులు, ఎంపీటీసీలు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ప్రజలకి మంచి చేయాలి, ప్రజా శ్రేయస్సు కోసం కోరేటువంటి మొట్టమొదటి వ్యక్తిగా మేము ఉన్నాం. మీరందరూ కూడా ఏదైతే వ్యవసాయానికి సంబంధించి కానీ, అలాగే ఆరోగ్యానికి సంబంధించి కానీ ప్రతి డిపార్ట్మెంట్ వారికి నేను ఒకటే తెలియజేస్తున్నాను, మీ మీ బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించండి. పేదవాడికి ఎక్కడ కూడా అన్యాయం జరగకూడదు, ఎక్కడ కూడా వారిని ఇబ్బంది పెట్టకూడదు. మీ డ్యూటీస్ మీరు పర్ఫెక్ట్ చేసుకున్నంత కాలం మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మీరు చేసేటువంటి ఈ ఉద్యోగం మీ బాధ్యత, అలాగే ప్రజలు మీకు ఇచ్చినటువంటి బాధ్యత, అదంతా మీరందరూ కూడా సక్రమంగా నిర్వర్తించాలి. అలాగే ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో రావడానికి ప్రజలందరూ కూడా ఆశీర్వదించారు. వారికి మేము ముందుగా వారికి ఏ సమస్య వచ్చినా సరే పరిష్కరించాలి, తప్పకుండా వారి సమస్యను తీర్చాలి. ఈరోజు నియోజకవర్గంలో చూసుకున్నట్లయితే ఒక రోడ్లు లేవు, మంచినీటి ట్యాంకులు లేవు, అలాగే లబ్ధిదారులకు ఇల్లు లేవు. ఇలాగ చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క పేదవాడు ఎలాగున్నాడో అలాగే ఉన్నాడు. మీరందరూ కూడా బాధ్యత ఈ విధంగా కాకుండా బాధ్యతగా పనిచేసి ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటూ ఎనీ టైం మీరు డిపార్ట్మెంట్ల వారీగా మీ టైమింగ్స్ మీకు తెలుసు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ బాధ్యతని సక్రమంగా నిర్వర్తించండి. అలాగే ఏ వర్క్ చేయాలన్నా కూడా నాకు ఇన్ఫార్మ్ చేయండి, నేను గవర్నమెంట్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఈ వర్కుల్ని చేసే విధంగా నేను ముందుకు తీసుకెళ్తాను. అలాగే ఇమీడియట్గా చేసేటువంటి వర్కులు ఏవైతే ఉన్నాయో అవి ఏమాత్రం పెండింగ్ పెట్టవద్దు. ట్యాంకులు కానీ, రోడ్స్ కానీ, అలాగే ఎన్ఆర్జిఎస్ సంబంధించి అనేక ఫండింగ్స్ వస్తున్నాయి. అవి ఏమి కూడా ఆపుకోకుండా వచ్చినటువంటి నిధుల్ని వెంటనే మనం మన మండల అభివృద్ధికి మనం అందరం కూడా కృషి చేయాలి.